హలో ఫ్రెండ్, చంద్రబాబు నాయుడు గారు వైసీపీ 3 రూపాయలు పేటీఎం బ్యాచ్, 5 రూపాయలు కూడా కాదు. ఆమె ఇంటి కరెంటు ఫీజు పీకేశాడట, నేరుగా చంద్రబాబు నాయుడు పీకేశాడట. ఒకసారి ఆమె ఏడుపులు చూడండి, తర్వాత మనం విశ్లేషణ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, కరెంటు పోయింది.
కరెంటు పోయింది. మీ చంద్రబాబు నాయుడు కరెంట్ తీసేశాడు.
చంద్రబాబు నాయుడు కరెంట్ తీసేశాడు.
ఇక ఇప్పటి నుంచి మొదలు మాకు టార్చర్.
ఇక ఇప్పటి నుంచి మొదలు మాకు టార్చర్.
మా విలేజ్లో కరెంట్ ఉండదు, అంతేనా?
మా విలేజ్లో కరెంట్ ఉండదు, ఓకేనా?
ఇండోర్ తీసే ఉంది, ఏసీ ఏసీ వేసే ఉంది, కానీ అయినా కరెంట్ లేనిది ఏసీ ఎక్కడ ఆడితే?
ఇండోర్ తీసే ఉంది, ఏసీ ఏసీ వేసే ఉంది, కానీ అయినా కరెంట్ లేనిది ఏసీ ఎక్కడ ఆడుద్ది?
మరి మీ చంద్రబాబు నాయుడు అలా చెయ్యొచ్చా చెప్పు?
మరి మీ చంద్రబాబు నాయుడు అలా చెయ్యొచ్చా చెప్పు?
ఉండొచ్చా? ఉండలేకపోతున్నాం తెలుసా?
ఉండొచ్చా? ఉండలేకపోతున్నాం తెలుసా?
తలలో నుంచి కూడా కారిపోతుందంటే ఎవడో చెప్పుకోవాలి బాధ.
తలలో నుంచి కూడా కారిపోతుందంటే ఎవడో చెప్పుకోవాలి బాధ.
అదే మా జగనన్న అయితే కరెంట్ తీనే తీయడు.
అదే మా జగనన్న అయితే కరెంట్ తీనే తీయడు.
ఏం చేస్తే పేదవాళ్ళని అర్థం చేసుకుంటా వచ్చినాడు నా బంగారు తండ్రి.
ఏం చేస్తే పేదవాళ్ళని అర్థం చేసుకుంటూ వచ్చినాడు నా.
దానికి మనోడు కౌంటర్ కూడా ఇచ్చాడు.
నేను చాలాసార్లు చెప్పాను ఎర్రగడ్డ వెళ్ళిపోమని. అలా ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కరెంట్ ఆఫీసులో చేస్తున్నారండి. విద్యుత్ అంటే అక్కడ కరెంటు సర్వే అంటే ఒక్కొక్క ఏరియా మనకు, నీకు మీ ఏరియా ఒకటే కాదు, అదే మీ ఊరు ఒకటే కాదు, చాలా ఊర్లు కరెంట్ అందాలి. అదే చంద్రబాబు నాయుడు గారు కరెంటు తీసేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐఎంఏలో ఉన్నప్పుడు కూడా కరెంటు తీసేశారు. అప్పుడు నీకు చెమటలట్లేదేమో, అంటే అప్పుడు ఏసీ వేసుకుని ఉంటావు. అప్పుడు బహుశా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐఎంఏ అంటే ఆయన పదవిలో ఉన్నప్పుడు ఆయన కరెంట్ తీసేసినా అప్పుడు ఏసీ పనిచేయకుంటుంది ఇది కదా. ఇసురు గారు ఇసురు ఉంటావు అప్పుడు, అప్పుడు చెమటలు అట్టవు నీకు. కరెంటు తీసేసారు, చెమటలు ఎట్టేస్తున్నాయి, నీళ్లు కారిపోతున్నాయి. ఏం మాట్లాడుతున్నావు? ఏంటి పనికొచ్చి మాటలేమన్నా ఉన్నా నీ దగ్గర? పనికొచ్చి మాటలు, పనికొచ్చి సబ్జెక్ట్ ఉందా? ఏదన్నా మాట్లాడాం, సోషల్ మీడియా ముందుకు తీసుకొచ్చాం.
ఇదండి పరిస్థితి. వైసీపీ పేటీఎం బ్యాచ్ మహిళల్ని, చదువురాని వాళ్ళని ఏది మాట్లాడితే అతుక్కోదో అలాంటి విషయాల్లో పేటీఎం బ్యాచ్ 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో చూపించి సాధారణ జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తుందండి. ఇలాంటి కన్ఫ్యూజన్లే 2029లో కానీ ప్రజలు కన్ఫ్యూజ్ అయితే ఈసారి రాష్ట్రం ఎక్కడికో పోతుంది పనికి రాకుండా. కాబట్టి ప్రజలు జాగ్రత్త వహించి ఇలాంటి పేటీఎం వీడియోల్ని అవాయిడ్ చేస్తే మంచిదని నా అభిప్రాయం.